యువతకు, మండలం నాయకులకు, మన మండలం కన్వీనర్ అయిన ముత్యాలరెడ్డి గారికి, ఎల్ఆర్ చిన్నాన్న గారికి, ఓబ్లేష్ గారికి, అదేవిధంగా యూత్ కూడా చాలా మంది గ్రామంలో ఉన్నారు. యూత్కు పండగ అంతా ఆడబిడ్డలంతా ఈ గ్రామానికి కూడా వచ్చినారు. చాలా కలకలలాడుతుంది మన గ్రామం అంతా. కొంతమంది పోయినారు, కొంతమంది ఉన్నారు. ఇంకా చికెన్ మటన్ అని తిన్నారా లేదు తల్లి? శ్రీరాముల పండుగ అయ్యేదాకా లేదు కదా మన ఊర్లో, అయిపోయిందా? మరి పండగ కజ్జికాయలు చేసినారా లేదా? ఇంకా ఇంకా లేదు. శ్రీరాముల పండుగ జాతరకేనా? ఈ ఊరు అల్లుడు బాలన్ మామ కూడా వచ్చినారు, భార్య భర్త ఇద్దరితో. సరే, అందరికీ కూడా నమస్కారాలు. మిమ్మల్ని అందరినీ ఆడపిల్లలు పిలిచినారు కానీ మా ఆడబిడ్డ అని చెప్తాను, నన్నైతే పిలవాలి ఈ గ్రామస్తులు. గెలిపించుకున్న తర్వాత అంతవరకు లేదు. సరే అన్న, చాలా సంతోషంగా ఉంది. సాయంత్రం పూట, ఎప్పుడు మధ్యాహ్నం పూట వచ్చిపోయే వాళ్ళం, ఈరోజు సాయంత్రం పూట చల్లన పొద్దుకాడ మనం అందరం కూడా మీ అందరినీ కూడా మళ్ళీ ఆరు నెలల తర్వాత నేను చూస్తున్నా, చాలా సంతోషంగా ఉంది. ఈరోజు చాలా వరకు మన గ్రామ పెద్దలు గాని మన గ్రామం పరిస్థితి గురించి కొని, ఈ గ్రామం అంటేనే తెలుగుదేశానికి కంచుకోట లాంటిది. ఈ కంచుకోట ఎవరిది ఎవరి చేత కాదు బద్దలు కొట్టేదానికి. తప్పకుండా ఇదంతా పరిటాల కుటుంబం అభిమానులే ఎక్కువ ఉన్నారు. పరిటాల రవి గారంటే ఇష్టపడే వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. ఆయన పోయిన తర్వాత ఆ కుటుంబంలో నన్ను గాని శ్రీరాములు గాని ఆ కుటుంబ సభ్యులందరినీ గౌరవించే వాళ్ళు కూడా ఇక్కడ ముగిలేపల్లిలో ఉన్నారని కూడా మేము చెప్తున్నాం. ఎవరైనా సరే అటువైపు పోతున్నారంటే నేను ఛాలెంజ్ చేసి చెప్తాను, నా వాళ్ళు ఎవరు కూడా ఒక్కరు కూడా కదలరు. మా ముగిలేపల్లిలో గాని ఈ పంచాయతీలో అని కూడా చాలా గొప్పగా కూడా నేను చెప్తా ఉంటాను. ఇలాంటి గ్రామాలు కూడా కొన్నే ఉన్నాయి. ఈ గ్రామంలో కూడా ఈసారి ఎక్కువ ఓట్లు కూడా మన యూత్ కూడా ఓట్లు ఎక్కినాయి కాబట్టి ఎక్కువ మెజార్టీ కూడా నేను కోరుకుంటున్నాం. లాస్ట్ టైం ఈ పంచాయతీ ఈ బూతుల్లో అన్ని బాగా వచ్చినాయి. మేడాపురంలో చాలా డ్యామేజ్ అయింది. ఇక్కడ మేడాపురం సంబంధించిన కొంతమంది నాయకులు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా మీరు కూడా బాధపడొద్దండి. ఎప్పుడు కూడా మేడాపురం పంచాయతీ కూడా ఒక కంచుకోట లాంటిది. ఆ కంచుకోట మనలో మనకి చిన్న విభేదాల వల్ల మొన్న జరిగిన ఎలక్షన్ లో రెండు వేల పంతొమ్మిదిలో మనకి మెజార్టీ వైఎస్ఆర్ కూడా అక్కడికి వచ్చింది. అలాంటివి ఏదైనా ఉంటే కూడా అవన్నీ పక్కన పెట్టి మళ్ళీ పరిటాల కుటుంబాన్ని గెలిపించుకోవాలని మీ అందరిలో కూడా మనసులో పెట్టుకొని మంచి మెజార్టీ కూడా ఈ పంచాయతీలు ఇవ్వాలని ప్రత్యేకంగా వాళ్ళను కూడా నేను కోరుకుంటున్నాం.
ముఖ్యంగా ఈ గ్రామంలో ఎంత చేసినా తక్కువే అని కూడా మనం అనుకోవచ్చు. చాలా వరకు రోడ్లన్నీ కూడా వేసుకున్నాం. ఫస్ట్ ఈ గ్రామంలోనే నేను మా అన్నయ్య రవి అన్న పేరు మీద మాకు ఒక వాటర్ ప్లాంట్ కావాలక్క అని మీరు అడగంగానే వెంటనే ఇక్కడ మన వాటర్ ప్లాంట్ కూడా పెట్టాం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా ఇబ్బందులు పెట్టి వాటర్ ప్లాంట్ క్లోజ్ చేసి ఎవరో ఒకరిద్దరున్నా వాళ్ళు కూడా చాలా చాలా ఇచ్చారు. కానీ వాటర్ ప్లాంట్ కూడా క్లోజ్ అయిందన్నారు. తప్పకుండా ఇప్పుడే మీకు మాట ఇస్తున్నా, మీ అన్న పరిటాల రవి అన్న ఎప్పుడు కూడా ఆ డోరు లాక్ కాకూడదు, అది ఓపెనే ఉండాలని ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తున్నా. వాటర్ ప్లాంట్ కి ఎంత ఖర్చు అవుతుందో అంత మొత్తం రిపేర్ చేయండి. శ్రీరాముల నవమికి ఎంత డబ్బులు అవుతుందో చెప్పండి, ఆ బిల్లు కూడా నేనే ఇస్తానని ప్రత్యేకంగా ఈ సభాముఖంగా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తున్నా. లాస్ట్ టైం కూడా చెప్పాం, మళ్ళీ ఈ రోజు కూడా చెప్పినాం. మీరు కూడా పూర్తి స్థాయిలో చేయించుకొని మంచినీళ్లు సౌకర్యం ఈ గ్రామానికి కూడా చేసుకోవాలని మరొక్కసారి చెప్తున్నాం. అక్కడ ఎస్సీ కాలనీ వాళ్ళు కూడా మాకు కూడా ఒకటి కావాలన్నారు. తప్పకుండా అక్కడ కూడా ఎస్సీ కాలనీలో కూడా ఒకటి వాటర్ ప్లాంట్ పరిటాల రవి గారి మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో అక్కడ కూడా ఒకటి నేను ఏర్పాటు చేస్తానని ప్రత్యేకంగా ఎస్సీ కాలనీ వాసులందరికీ కూడా నేను వాళ్ళకు కూడా తెలియజేస్తున్నాం. ఇదే ముఖ్యంగా ఇంకా చాలా విషయాలు కూడా ఇక్కడ గ్రామానికి ఇంకా మన ప్రభుత్వం వచ్చేది మందే తప్పకుండా ఈ గ్రామానికి ఇంకా మాకు అభివృద్ధి కావాలని ఇందాక మన సూర్య అన్నగారు కూడా అడిగారు. మన వచ్చేసింది, కేవలం నెల రోజులు మాత్రమే ఉంది. ఇక వచ్చేది మనమేనన్న, ఎవరో దింగ ఎంతలే మన కిందకు వచ్చి అందరినీ మాట్లాడి నేను అందరికీ బజార్లంతా పెద్దోళ్ళంతా ఉన్నారు, ముసలి అందరినీ నేను మాట్లాడించుకొని ఇంకా గంట పన్నెండు కానీ ఈడ కూర్చొని పోతా, సరేనా? ఓకే, ఈ మైక్ ఒకటి కట్ చేద్దాం అంతే. దానికి తల్లి మన గ్రామంలో ఇంకా ఎక్కువ మనం కూడా మాట్లాడాల్సిన అవసరం లేదు, ఎవరు కూడా ఈ గ్రామానికి రారు. ఎస్సీ కాలనీ కానీ మన గ్రామం అంతా కూడా బాగా డెవలప్ కూడా చేసుకుందామని ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా నేను పేరు పేరున తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఎందుకంటే వేరే ఊర్లో అయితే ఎక్కువ చెప్పాలా, ఈ గ్రామంలో మీరు అందరికీ తెలిసిన వాళ్ళే కాబట్టి ముఖ్యంగా నేను ఏం చెప్తున్నానంటే అందరూ రైతులే ఉన్నాం. ఈడ రైతాంగం కూడా ఎక్కువ ఉంది, నీటి సమస్య కూడా ఎక్కువ ఉంది, బోర్లు కూడా డ్రై అయ్యి పంటలు కూడా పండించుకునే పరిస్థితుల్లో ఈ రోజు మనం రైతన్నలు కూడా లేం. ఎంగటంపల్లి నుంచి ఒంటికొండ గాని, ఎంగటంపల్లి గాని, చిన్నమంగళపల్లి గాని, పెద్దమంగళపల్లి గాని ఈ గ్రామాలన్నీ ఒకటే అడుగుతున్నారు, మేము రైతులు బాగుపడాలన్నా, మేము పంచని పంటలు పెట్టుకోవాలన్నా, మా పిల్లల్ని బాగా చదివించుకోవాలన్నా, మేము ప్రభుత్వం మీద ఏవైతే వస్తున్నాయో దాని మీద ఆధారపడుకోకుండా మేము బతకాలన్నా మా చెరువులకి నీళ్లు కావాలా అనేది ప్రధానమైన డిమాండ్.
ఈ డిమాండ్ కూడా నేను కూడా ఒకటే మాట్లాడుతున్నా, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత తప్పకుండా వస్తుంది, మనము గెలుస్తాం, మీ అందరి ఆశీస్సులతో మంచి మెజార్టీతో కూడా రాప్తాడులో గెలుస్తాం. చంద్రబాబు నాయుడు గారు సీఎం అవుతారు. అయిన తర్వాత నేను కూడా ఇరిగేషన్ కూడా పిలుచుకొని వచ్చి ఎంత బడ్జెట్ అవుతుందని కూడా మేము కూడా ఏపించి తప్పకుండా నీళ్లు ఇప్పిస్తానని మీకు అందరికీ కూడా నేను మాట ఇస్తున్నాం. రైతులందరూ కూడా ఆనందంగా ఉండాలనేది నా ధ్యేయం. మీ అన్న పరిటాల రవి అన్న కూడా రైతులు ఎవరైతే మన కష్టపడి పనిచేస్తున్నారో ఆ రైతులు కూడా ఎక్కువ ఇష్టపడే నాయకుడు మీ అన్న పరిటాల రవి గారు అని కూడా చెప్తాను. ఆయన కోరిక మేరకు తప్పకుండా ఎంత కష్టమైనా చంద్రబాబు నాయుడు గారిని అడిగి అయినా నేను తీసుకొని వచ్చి ఈ నాలుగు గ్రామాలకి నీటి సమస్య తీర్చే బాధ్యత అది నేనే తీసుకుంటానని మరొక్కసారి మీకు అందరికీ కూడా చెప్తున్నాం. మేడాపురానికి కూడా నీళ్ళు లేవంటే మేడాపురం చెరువుకి దాదాపు వాళ్ళ బెంగళూరులో ఉండే రైతులు పిలిపించి రైతులతో నా సొంత డబ్బులతో నేను భూమి కొని మన మేడాపురం చెరువుకు నీళ్ళు ఇచ్చిన ఘనత ఒక పరిటాల కుటుంబానికి దక్కుతుందని ప్రత్యేకంగా కూడా చెప్తాను. ఈ రోజు ఏదో గొప్పలు చెప్పొచ్చు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు, అయ్యా రండి మీరు పరిటాల సునీతమ్మ ఇచ్చిందా మీరిచ్చారనేది ఒక్కసారి మీరు కూడా విజిలేసి పిలిచి మీరు మాట్లాడాలని కూడా ప్రత్యేకంగా కూడా చెప్తున్నాం. ఏదైనా సరే ఆ రోజు మా రోజు కూడా నాగసముద్రం చెరువు నింపి చిన్న చెరువు నింపి ఆటించి కూడా మనం నీళ్లు ఇచ్చాం. మీకంతా గుర్తుందా? ఆడికి నడుచుకొని పోయినాం, దాదాపు మూడు కిలోమీటర్లు నడుచుకొని పోయి ఆ కాలంలో నీళ్లు పడేంత వరకు మనం అక్కడే కూడా ఉన్నాం. మేడాపురంలో ఈ రోజు మంచి పంటలు పండించారంటే దానికి కారణం పరిటాల కుటుంబం అని ప్రత్యేకంగా కూడా నేను చెప్తున్నాను. ఈ రోజు కనీసం ఆ చెరువుల లేక కూడా నీళ్లు లేవు. చాలా మంది రైతులు ఇబ్బంది పడుతున్నారు. అదే చెరువులోనే బోర్లు వేసుకొని చాలా వరకు ఆ నీళ్ళన్నీ కూడా లాగేశారు. ఈ రోజు కనీసం డ్రింకింగ్ వాటర్ సమస్య కూడా ఎక్కువ ఉంది. మన ఆ గ్రామంలో ఉండే వైఎస్ఆర్ లీడర్లు పెద్ద పెద్ద లీడర్లు ఉన్నారు. అయ్యమ్మ చెరువులు నింపండి అని మీరు ఎందుకు మీరు అడగలేకపోతున్నారని ఈ మండలంలో ఉండే నాయకులు కూడా అడుగుతున్నాం. ఇది పోయినా మొన్న పోతే ముష్టకోళ్ళ చెరువంతా ఎండిపోయింది. నీటి సమస్య, తాగడానికి కూడా నీళ్లు లేవు. రైతులకైతే పంటలు పెట్టారు, మొత్తం పంటలన్నీ ఎండిపోయే పరిస్థితి ఈరోజు ముష్టకోవలో ఉంది. నేమద్దలో చూస్తే వారు కూడా నీళ్లు కొరత లేక పంటలు కూడా సరిగ్గా పెట్టుకోలేకపోయారు. నాగసముద్రం చూస్తే అక్కడ కూడా నీళ్లు లేవు, ఇక్కడ చూస్తే లేవు. మా కన్వీనర్ ఊళ్ళో కూడా నీళ్లు రాలేదనుకుంటా. అక్కడ కూడా ఎక్కడ చూసినా దాదాపు పది నెలల చెరువులో పది నెలలు కరెక్ట్ గా కాలువంటే నీళ్లు పోయినా ఈ వైఎస్ఆర్ నాయకులు ఏదో చెప్పి దౌర్జన్యాలు చేసి కేసులు పెట్టేదానికి తరమైతారు. కానీ ఈ మండలంలో రైతాంగం బాగుండాలని ఏ రోజు కూడా వాళ్ళు అనుకోలేదు. రైతులు బాగుండాలంటే వాళ్ళు ఎమ్మెల్యేతో కొట్లాడైనా చెరువులకన్నీ కూడా నీళ్లు ఇప్పించుకోవాలి. నీళ్లు ఇప్పించుకునేంత శక్తి లేని మీరేంటయ్యా వైఎస్ఆర్ లీడర్లని వాళ్ళని కూడా మనం అడుగుతున్నాం.
ఈ రోజు ఏదైనా వైఎస్ మన తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్నప్పుడు మన లీడర్లు కూడా ఎవరికి వాళ్ళు అర్ధరాత్రి పూట కూడా పోయి పోలీసులు ఇబ్బంది పెట్టినా, పోలీస్ బందోబస్తున్నా వాళ్ళతో ఏం మాట్లాడుకుంటారో ఏమో కానీ తప్పకుండా వాళ్ళు చెరువులన్నిటికీ కూడా నీళ్లు ఇచ్చారు. అప్పుడుండే పోలీసులు గాని రైతులకు సంబంధించిన వాళ్ళు కూడా రైతు కుటుంబాల్లో పుట్టిన బిడ్డలే పోలీసులు అంటే కూడా, కానీ వాళ్ళు కూడా సహకరించి నీళ్లు కూడా ఆ రోజు అందించినారు. మరి ఈ రోజు మీరు వైఎస్ఆర్ ఎందుకయ్యా మీరు నీళ్లు ఇవ్వలేకపోయినారు? ఏ చెరువు అన్నా చూడు, ప్రతి చెరువు ఈ రోజు ఎండిపోయింది. దాదాపు పంటలు పండలేక ఇబ్బంది. చెనక్కాయ వేరు చెనక్కాయ పంట లేదు మనకి, కంది పంట లేదు, ఆమ్ది వేస్తే అది కూడా అర్థం పంట అయింది. ప్రతి పంటలు కూడా మనకి ఈ రోజు చేతికొచ్చే పరిస్థితులు కూడా లేవు. దానికి ఏది ఏమైనా మీరు అడిగింది నీళ్లు కాబట్టి రైతులంతా కూడా ఎక్కువ ఉన్నాం, భూములు రైతులు ఉన్నారు కాబట్టి తప్పకుండా అన్నా మీ గ్రామం ఆడబిడ్డగా నేను చెప్తున్నాను, తప్పకుండా నేను నీళ్లు ఇప్పిస్తానని మరొక్కసారి మీకు అందరికీ కూడా నేను మాట ఇస్తానని మాటిస్తున్నానని ప్రత్యేకంగా రైతు సోదరులందరికీ కూడా నేను చెప్తున్నాను. వాళ్ళలాగా వైఎస్ఆర్ లాగా మనం అబద్ధాలు చెప్పేది మనకు నోటికి రాదు. చేస్తానంటే చేస్తానంటాం, లేదు అంటే నాకు కొంచెం ఇబ్బందికరంగా ఉంది చేయలేకపోతానని చేయలేకపోతున్నానని కూడా నేను చెప్తాను. నీటి సమస్య కాబట్టి తప్పకుండా ఇది తీర్చుకుందామని మరొక్కసారి మీకు అందరికీ కూడా నేను తెలియజేసుకుంటూ, మా నాన్న చంద్రబాబు నాయుడు గారు కూడా ఒకటే చాలా స్కీమ్స్ కూడా పెట్టారు. ఈ రోజు యువతకు వచ్చి దాదాపు ఉద్యోగాలు లేక చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. ఈ గ్రామాల్లో అయితే కొంతమందికి ఉద్యోగాలు లేవని ఆడపిల్లలు ఇచ్చే పరిస్థితుల్లో కూడా లేరు. నిజమా కాదా? ఎంతమంది ఉన్నారు ఈ ఊర్లో పెళ్ళిళ్ళ పిల్లలు? పది మంది ఉన్నారు. పది మంది అంటే చాలా తక్కువ, కొన్ని ఊర్లో నూరు మంది కూడా ఉన్నారు. అంటే పిల్లలు బాగున్నారు, చదువుకున్నారు, కానీ పాపం ఉద్యోగాలు లేక ఇప్పుడు పెళ్ళిళ్ళు అయ్యే ఆడబిడ్డలంతా సిటీల్లోనో టౌన్ లో ఉండాలనుకుంటారు. మన పల్లెటూరులో మనలాగా వ్యవసాయం చేయాలనే వాళ్ళు ఇప్పుడు తక్కువయ్యారు. దానికని పిల్లలందరూ కూడా మీరు కూడా నాన్న యూత్ అంతా కూడా ఒక్కసారి ఆడపిల్లలు కానీ మగపిల్లలందరూ కూడా ఆలోచించాలి. ఏ ప్రభుత్వం ఉంటే మీ భవిష్యత్తు బాగుంటుంది, ఏ ప్రభుత్వం ఉంటే మీరు ఇబ్బంది పడతారనే విషయం కూడా ఒక్కసారి యువత అందరూ కూడా ఆలోచించాలని కూడా నేను కోరుకుంటున్నా. ఒక తెలుగుదేశంలో ఉండే యువతను ఒకటే కోరట్లేదు, ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళందరూ ఎవరైనా సరే యువత అంతా ఒక్కసారి మీరు కూడా ఆలోచించాలని ప్రత్యేకంగా కూడా నేను కోరుకుంటున్నా. మీరు కూడా సైకోని నమ్మారు. చంద్రబాబు నాయుడు గారి కన్నా జగన్ రెడ్డి వస్తే మాలాంటి యూత్ ఎంతో మంది బాగుపడతాం అనుకున్నారు. ఎందుకంటే ఆయన చెప్పినట్లు తీపి కబుర్లు చెప్పారు. ప్రతి సంవత్సరం మీకు జనవరిలో జాబు క్యాలెండర్ ఇస్తామన్నారు, కానీ ఇస్తారని మీరు నమ్మేశారు.
ఉద్యోగస్తులైతే వాళ్ళు కూడా పిఆర్సీ ఇస్తామని చెప్పారు, వాళ్ళు కూడా నమ్మేశారు. అందరూ నమ్మి నమ్మారు, ఓటేశారు. మిమ్మల్ని అందరినీ కూడా నట్టేట్లో ఈ రోజు ముంచినారు. దానికని ఒక్కసారి ఉద్యోగస్తులు గాని యువత గాని ఒక్కసారి ఆలోచించండి. మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు సీఎం గా ఉంటే ఎంతో మంది నిరుద్యోగ వాళ్ళందరికీ కూడా దాదాపు ఐదు సంవత్సరాల లోపు ఐదు లక్షల ఉద్యోగ అవకాశాలు కల్పిస్తానని చెప్పిన నాయకుడు మన అన్న చంద్రన్న అని కూడా నేను చెప్తున్నాను. దాంట్లో భాగంగా ఎవరైతే డిగ్రీ పూర్తయిన పిల్లలు ఉన్నారో, భార్య భర్త ఇద్దరు డిగ్రీ అయిపోయినా ఇద్దరికి కూడా ఒక్కొక్కరు మూడు వేలు మూడు వేలు మీ చేతి ఖర్చుల కింద ఇస్తానని మన అన్న చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పినారు. దాంట్లో భాగంగా అమ్మఒడిని చెప్పి కేవలం ఒక్కరికే ఇచ్చారు. ఒక బిడ్డనేమో ఇంట్లో పెట్టుకోవాలి, ఒక బిడ్డనేమో మనం చదివించాలి. ఆ పరిస్థితులు కూడా ఏర్పడినాయి. అందుకని మీరు కూడా తల్లి, మన కుటుంబంలో ఒక్కరు కాదు ఐదు మంది పిల్లలున్నా ప్రతి ఒక్క కులానికి కూడా ఇది వర్తిస్తుంది. అందరికీ కూడా ఐదు మంది బిడ్డలున్నా ఐదు మందికి కూడా ఇది తల్లికి వందనం కింద ప్రతి ఒక్క బిడ్డకి పదహైదు వేల రూపాయలు ఇస్తామని ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా నేను చెప్తున్నాను. ఇంకా ముఖ్యంగా రైతులు కూడా ఎక్కువ మంది ఉన్నాం. ప్రతి ఒక్క రైతానికి సంవత్సరానికి వచ్చి ఇరవై వేల రూపాయలు ఇస్తానని మన అన్న చెప్పారు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చేది కాకుండా మన అన్న చంద్రబాబు నాయుడు గారే ఇరవై వేల రూపాయలు ఇస్తానని మన అన్నగారు కూడా చెప్పారు. దాంట్లో భాగంగా మా మహిళలకి గ్యాస్ ధర ఇప్పుడు ఎక్కింది కాబట్టి ఇది తెలుసుకొని చంద్రన్న నా చెల్లెళ్ళందరూ కూడా మళ్ళా పగకి ఇబ్బంది పడుతున్నారు, కళ్ళన్నీ కూడా ఎర్రగైతున్నాయని ఆలోచన చేసి చంద్రబాబు నాయుడు గారు ప్రతి సంవత్సరానికి మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తానని మన అన్న మీకు చెప్పమన్న విషయం కూడా మీకు చెప్తున్నాం. దాంట్లో భాగంగా ఎవరైతే ఆడబిడ్డలు ఉన్నామో, పద్దెనిమిది సంవత్సరాలు కలిగిన ఎవరైతే ఆడబిడ్డలు ఉన్నారో పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వరకు ప్రతి ఒక్క ఆడబిడ్డకి నెల నెల పదహైదు వందల రూపాయలు మీకు కూడా అందజేస్తామని కూడా చెప్తున్నాం. ఇంకా చూస్తే బస్సు ప్రయాణం ఫ్రీ. ఇది మగవాళ్ళకు లేదు, కేవలం ఆడవాళ్ళకు మాత్రమే. దయచేసి మీరు కూడా ఏమనుకోవద్దండి, మాకు ఆడవాళ్ళకు మాత్రమే నెలకు పదహైదు వందలు వస్తుంది, సంవత్సరానికి మూడు సిలిండర్లు వస్తాయి, బస్సు ప్రయాణం ఫ్రీ. ఎన్ని పెట్టా చూడమ్మా మన అన్న పెద్దన్న మనకి. ప్రతి ఒక్కరూ మీరు బస్సుల్లో పోయినప్పుడు కానీ, తొగే పోయినప్పుడు కానీ, నాట్లేసే పోయినప్పుడు కానీ, ఏదైనా కరువు పని పోయినప్పుడు కానీ మీరు ఇవన్నీ చర్చించుకోవాలా. మన అన్న పెద్దన్న చూడండి, మన మహిళలంటే ఎంతో గౌరవం కాబట్టి ఇన్ని పనులు మనకన్నీ ఇన్ని ఇస్తున్నాడు మనకనే విషయం కూడా మా మహిళా సోదరి మనందరూ కూడా చెప్పాలని కూడా కోరుకుంటున్నాం. ఇప్పుడు మన వరి నాట్లేసిన పాట పాడుతూ ఉంటాం, దీన్ని కూడా దీని మీద కూడా ఒక కైకట్టి ఒక పాట కూడా మీరు కూడా రాయాలని ప్రత్యేకంగా మా మహిళా సోదరి మనందరికీ కూడా నేను కోరుకుంటున్నాం. ఈ విధంగా చూస్తే బస్సు ప్రయాణం కూడా ఫ్రీగా ఉంటుంది. దాంట్లో భాగంగా మన ఆడబిడ్డలకి ఎవరికైనా పెళ్ళిళ్ళు మనం చేయాలంటే మన బిడ్డలకి, ఆడబిడ్డలకి చంద్రన్న పెళ్లి కాను కూడా లక్ష రూపాయలు ఇస్తానన్నారు.
అదే విధంగా మనం ఎక్కడన్నా బయటికి పోయినప్పుడు ఏదైనా జరగరాంది జరగతే జరగకూడదని కోరుకుందాం. జరగతే ఆ కుటుంబం కూడా రోడ్డు పాల్పడకూడదని ఆలోచన చేసి చంద్రన్న బీమా పది లక్షల రూపాయలు మన అన్న పెద్దన్న మనకి ప్రకటించారనే విషయం మీకందరికీ కూడా నేను చెప్తున్నాం. అదే విధంగా బీసీలు ఎవరైతే ఉన్నామో బీసీలకు వచ్చి మగిల మన సోదరులకి యాభై సంవత్సరాలకే వాళ్ళకి నాలుగు వేల రూపాయలు పెన్షన్ కూడా ఇస్తారని చెప్పారని మేము చెప్తున్నాం. ఇంకా ఈరోజు డప్పు కొడుతున్నారు మా సోదరుడు, డప్పు కళాకారులకు కూడా పెన్షన్ ఇచ్చింది ఒక తెలుగుదేశం ప్రభుత్వం అని కూడా చెప్తున్నాం. మూడు వేలు ఇచ్చాం, ఇప్పుడు నాలుగు వేల రూపాయలు అందరికీ కూడా ఇస్తామని ప్రత్యేకంగా చెప్తున్నాం. కేవలం రెండు వందలు ఉండింది, రెండు వేల రూపాయలు చేశాడు మన చంద్రన్న. సైకో రెడ్డి జగన్ రెడ్డి కనీసం మూడు వేలు చేయడానికి విడతల వారుగా రెండు వందల యాభై రెండు వందల యాభై ఐదు సంవత్సరాలకైనా మూడు వేలు ఇస్తున్నారు మొన్న జనవరి నుంచి. మనన్న ఒకటే చెప్పారు, మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు నేను జూలై నెలలో ఇస్తానని. అదేవిధంగా ఈ రోజు ఎవరికైతే పెన్షన్దారులకు వస్తున్నాయో, డప్పు కళాకారులు కానీ, వృద్ధాప్య వృద్ధాప్య పెన్షన్ కానీ, ఒంటరి మహిళలకు కానీ, వితంతులకు కానీ, అదేవిధంగా ఇంకా చాలా మంది కూడా పెన్షన్లు వస్తున్నాయి. వాళ్ళందరికీ కూడా ఒకటే చెప్తున్నాం, జూలై నెలలో ఎవరికైతే ఈరోజు పెన్షన్లు వస్తున్నాయో వాళ్ళందరికీ జూ జూలై నెలలో ఏడు వేల రూపాయలు మీకు పెన్షన్ వస్తుందని కూడా ప్రత్యేకంగా కూడా చెప్తున్నాం. ఏడు వేలు ఎందుకు చెప్తున్నానంటే ఏప్రిల్, మే, జూన్ ఈ మూడు నెలలు కూడా కలుపుకొని చంద్రబాబు నాయుడు గారు జూలై నెలలో మీకు ఏడు వేల రూపాయలు మీ ఇంటికి అందజేస్తాడని కూడా చెప్తున్నాం. మళ్ళీ ఆగస్టు లో మాత్రం నాలుగు వేలే వస్తుంది, మళ్ళీ ఏడు వేలు ఎందుకు రాలేదనుకోవద్దండి. ఆ నెల మాత్రం నాలుగు వేలు కంటిన్యూగా మీకు వస్తుంది. దానికని వికలాంగులకు వచ్చి ఈరోజు మూడు వేలు ఇస్తుంటే ఆరు వేల రూపాయలు పెంచిన ఘనత మన అన్న చంద్రబాబు నాయుడు గారిది. ఈ రోజు వాలంటీర్ సిస్టమ్ ఉంది, దీంట్లో కూడా వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు పెట్టారు. ఆ సిస్టమ్ మనం కూడా తొలగించాం. మన సాధికార సాధనని పని మన అన్న పెట్టారు. వాళ్ళు కూడా మీరు కూడా బాగా కరెక్ట్ గా పనిచేస్తే వాళ్ళకు పదివేల రూపాయలు శాలరీ కూడా పెంచిన ఘనత మన అన్న చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్తున్నాం. ఇంతకుముందు ఇక్కడ జయం ఉందేమో, లాస్ట్ టైం వచ్చినప్పుడు ఉందామా తల్లి జయమ్మ, మా జయమ్మ ఉంది. నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు బాగా విజిల్ వేసి అంబేద్కర్ విగ్రహంతో పైన పూలమాలేసి విజిల్ వేసింది. విజిల్ వేస్తేనే పోస్ట్ పోయిందంట. నువ్వేం బాధపడ తల్లి, ఇంక నెలంలో తప్పకుండా నీ పోస్ట్ నీకే వస్తుందని ప్రత్యేకంగా జయమ్మకు కూడా నేను చెప్ తెలియజేసుకుంటూ జయమ్మ కూడా జయమ్మ కూడా నేను తెలియజేసుకుంటూ ఎస్సీ కాలనీలు కూడా ఇంకా రోడ్లు కూడా ఉన్నాయి, ఆ రోడ్లు కూడా మనం పూర్తి స్థాయిలో చేయిస్తామని కూడా తెలియజేస్తూ ప్రతి ఎవరైతే పెన్షన్ లేవో పెన్షన్దారులందరికీ కూడా పెన్షన్లు ఇప్పిస్తాం, ఇల్లు లేని నిరుపేదలందరికీ కూడా ఇల్లు కూడా ఇప్పిస్తానని మరొక్కసారి మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ, టైం అయిపోయింది కాబట్టి ఎస్ఐ గారు ఫోన్ చేస్తున్నట్లున్నారు. దానికని దయచేసి మీరందరూ సైకిల్ గుర్తు తల్లి, రేపు నెల పదమూడో తారీఖు సేమ్ ఇది ఈ రోజుకి ఒక సంవత్సరం ఒక నెల ఉంది, నెల కూడా అయిపోయింది, ముప్పై రోజులు ఇరవై తొమ్మిది రోజులకు వచ్చింది. మళ్ళీ నెల పదమూడో తారీఖు మీరందరూ కూడా కష్టపడి మన ఓటర్స్ ఎక్కడైనా బయట ఉన్న పిలిపించుకొని సైకిల్ గుర్తుకి ఎంపీ కోటి ఎమ్మెల్యే కోటి రెండు ఓట్లు మీరందరూ కూడా వేయాలని ప్రత్యేకంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాం. సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే. సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి.